నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామా ఉగ్రదాడి తర్వాత భారత్లో రెండు భిన్న స్వరాలు వినపడుతున్నాయి. కాసేపు పాకిస్తాన్తో యుద్ధం చేయాలంటారు, కాసేపు యుద్ధం చేయడం తప్పు, అసలు నీళ్ళు ఆపడమే తప్పు అంటారు. ఒక పక్క నుంచి ప్రపంచ దేశాలకు భారత్ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వానికి కట్టుబడి ఉంటుంది అని చెప్పాల్సిన సమయంలో కాంగ్రెస్ సోషల్ మీడియా వేదికగా ప్రధాని తలలేని ఫోటోని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అసలు ఇవన్నీ ఏం జరుగుతుంది ఈ నేపథ్యంలో? యుద్ధం అనేది రక్తపాతంతోనేనా, లేకపోతే మరో రకంగా కూడా శత్రు దేశాన్ని చిత్తు చేయొచ్చా? ఇప్పుడు మోదీ, అమిత్ షా చాణక్య వ్యూహాలేంటి? ఇలాంటి విషయాన్ని చెప్పాలి అంటే ఒక సీనియర్ జర్నలిస్టులతో పాటు రాజకీయానికి సంబంధించి అవగతం కానీ, సమాజాన్ని అవగతం చేసుకొని కానీ అర్థమయ్యే విధంగా శాంతియుతంగా చెప్పే వాళ్ళైతే చాలా క్లియర్ గా అర్థమవుతుంది. దానికి పెట్టింది పేరు raka sudhakar గారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి raka sudhakar గారిని ఈరోజు ఆ మనకు జూమ్ లో, గూగుల్ మీట్ లో టైం ఇచ్చారు. వారితో మాట్లాడడానికి, అలాగే ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం raka sudhakar గారు,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
ఆ, బానే ఉంది.
సార్, పహల్గామా ఉగ్రదాడిని ఎలా చూడొచ్చు ఫస్ట్?
పహల్గాం ఉగ్రదాడి వాస్తవానికి భారతదేశపు సార్వభౌమత్వం పైన దాడి. భారతదేశపు సార్వభౌమత్వం అంటే సరిహద్దుకి రెండు వందల కిలోమీటర్ల లోపలి వరకు శత్రువు ప్రవేశించి ఆ శత్రువుకి స్థానికులైనటువంటి వాళ్ళ నుంచి పూర్తి సహాయ సహకారాలు అంది వాళ్ళు ఎంచుకున్నటువంటి ప్లేసు, దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానము చూస్తే ఒక మిలిటరీ గ్రేడ్ ఆపరేషనల్ కేపబిలిటీస్ ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలిగి సాధారణ ఉగ్రవాదులు, వీధి రౌడీలు, ఆకు రౌడీలు చేయలేనటువంటి పని. కాబట్టి దీని వెనుక ఖచ్చితంగా జియోపొలిటికల్ ఎయిమ్స్ ఉన్నాయి. భారతదేశాన్ని రెచ్చగొట్టేటటువంటి ఒక ప్రయత్నం ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ దేశపు సార్వభౌమత్వం మీద దాడి.
అలాగే raka sudhakar గారు, భారతదేశం బార్డర్ అంటే బంగ్లాదేశ్తో కానీ, ఆఫ్ఘనిస్తాన్తో కానీ, పాకిస్తాన్తో కానీ, పంజాబ్ ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటుంటాయి. కానీ ఎప్పుడు ఉగ్రదాడి చేయాలన్న లక్ష్యం కాశ్మీర్ నుంచే అవుతూ ఉంటుంది. కారణం ఏంటి?
కేవలము కశ్మీర్ మాత్రమే కాదండి, మీకు ఉగ్రదాడి సముద్ర తీరమైనటువంటి ముంబైలో కూడా జరిగింది, ఢిల్లీలో జరిగింది, వారణాసిలో జరిగింది, ముంబైలో జరిగింది, హైదరాబాదులో జరిగింది. అసలు సముద్రం ఏ వైపున లేనటువంటి హైదరాబాదులో జరిగింది, ఎటువైపు నుంచి కూడా సరి సరిహద్దు లేనటువంటి హైదరాబాదులో జరిగింది, పుణేలో జరిగింది, మద్రాసులో జరిగింది, కోయంబత్తూరులో జరిగింది. కాబట్టి ఉగ్రవాదము వేయి తలల విషసర్పం.
హ్మ్.
అది ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఆపరేట్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో ఆ నెట్వర్క్, దాని స్థానిక సహాయకులు, విదేశీ హ్యాండ్లర్స్, వీళ్ళు అన్ని వైపులా వీళ్ళు యాక్టివ్గా చూస్తూ ఉంటారు. ఎక్కడ అవకాశం వస్తే అక్కడ దాడి చేస్తారు. కేవలం కశ్మీర్ అనే కాదు, ఢిల్లీలో దీపావళి పండగ వచ్చిన ప్రతిసారి బాంబు దాడి జరిగేది. ఒక పది సంవత్సరాల క్రితం వరకు దీపావళికి ఉత్తరాదిలో పెద్ద ఎత్తున మార్కెట్ చేస్తారు. చాందినీ చౌక్ కావచ్చు, కరోల్ బాగ్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో బాంబు దాడులు జరిగేవి. వారాణసిలో ఆ గంగా హారతి చేసే సమయంలో బాంబు దాడి జరిగింది. కాబట్టి ఇది ఏదో కేవలం కాశ్మీర్కి పరిమితమైంది కాదు. ఉగ్రవాద సంఘటనలకు పాల్పడాలన్నది ఒక మానసికత. ఈ దేశంలో ఎక్కడ బలహీనత దొరికితే అక్కడ దాడి చేస్తారు. మనము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎక్కడో ఒకక్కడ ఏదో ఒక లొసుగు రాకమానదు, వాళ్ళు దాడి చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. చాలా సందర్భాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ వాళ్ళు పది సార్లు ప్రయత్నిస్తే తొమ్మిది సార్లు వాళ్ళు దాడి చేయడానికి ముందు పట్టుబడుతున్నారు. ఒక సందర్భంలో వాడు సక్సెస్ఫుల్ కావచ్చును. పహల్గాం ఆ రకంగా సక్సెస్ఫుల్ అయినటువంటి సంఘటనగా మనం చూడాలి.
అయితే గతంలో ఉగ్రదాడులు ఆహ్, విన్నాము. కానీ పహల్గామా ఉగ్రదాడి డిఫరెంట్. అంటే నీకు నీ మతం ఏంటి? నీకు కల్మా చదవడం వచ్చా? కొన్ని చోట్ల కొంతమంది బాధితులు చెప్తుంది ప్యాంట్ జిప్ తీసి కూడా చూసారని. అంటే మిగిలిన ఉగ్రదాడులకు దీనికి తేడాగా మతం అనేది రావడానికి కారణం ఏంటి?
అది మనకు జ్ఞాపకం లేని కారణంగా అలా అనిపిస్తోందమ్మా.
బహిరంగంగా. ఆ!
మీకు రెండు వేల ఎనిమిది ముంబై దాడులు జరిగినప్పుడు నువ్వు ముస్లింవా, నువ్వు ముస్లిం అయితే వేరే రూమ్లోకి వెళ్ళిపో, నువ్వు హిందువువా, నువ్వైతే ఈ రూమ్లోకి రా నిన్ను కాల్చేస్తాము, నువ్వు యూదువా, యూదువైతే కాల్చేస్తాను, నువ్వు అమెరికన్ వా, అమెరికన్ అయినట్టయితే నిన్ను కాల్చేస్తాం.
హ్మ్. ఓహ్!
కాబట్టి ఎంపిక చేసి నూట అరవై ఆరు మందిని ముంబై దాడుల్లో చంపినటువంటి వాళ్ళలో తాజ్ మహల్ హోటల్కి చెందినటువంటి ఒక ముస్లిం సిబ్బంది తన కర్తవ్య నిర్వహణలో చనిపోయాడు తప్ప మిగిలిన ముస్లిమ్స్ ని సెగ్రిగేట్ చేసి టర్కీకి చెందిన వాళ్ళని, అరబిక్ కంట్రీస్కి చెందినటువంటి వాళ్ళని వదిలేశారు. కాబట్టి మనకి అది గుర్తులేదు. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు అనేటప్పటికీ ఒక పదహారు పదిహేడు సంవత్సరాలు కాబట్టి మనం మర్చిపోతున్నాం. కానీ ఇది ఈ తరహా సెగ్రిగేట్ చేసి మతం పేరిట దాడి చేయడం అనేది ఇస్లామిక్ ఉగ్రవాదం యొక్క ముఖ్య లక్షణం. ఇక్కడ మాత్రమే కాదమ్మా, వంధామా, కశ్మీర్లోని వంధామా, చిట్టి సింగ్పురా, చిట్టి సింగ్పురాలో ముప్పై ఆరు మంది సిక్కుల్ని ఊచకోత కోశారు. అదేవిధంగా నదీ మార్గ్ ఇరవై ఎనిమిది మందిని ఊచకోత కోశారు. ఊచకోత కోయబడిన వాళ్ళలో నెలల శిశువు నుంచి ఉన్నారు.
అబ్బా!
కాబట్టి మతము పేరు అడిగి మతమేమిటో కనుక్కుని దాడి చేయటం అనేది ఇస్లామిక్ ఉగ్రవాదానికి కొత్త కాదు.
దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనము ఈసారే జరిగింది, ఇంతకు ముందు జరగలేదు అని అనుకోవడము మన యొక్క హ్రస్వ దృష్టికి అది నిదర్శనం. ఇంతకు ముందు కూడా జరిగాయి, మనం మర్చిపోతున్నాము, వాడు మర్చిపోవడం లేదు, శత్రువు మర్చిపోవడం లేదు, మనం మర్చిపోతున్నాం.
హిందువులు గజనీలు. హిందువులకు మతిమరుపు ఎక్కువ అనేది మరొక్కసారి ఈ అంశంతో ప్రూవ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు యుద్ధం ప్రత్యక్షంగా ప్రారంభం కాకపోయినా పరోక్ష యుద్ధం అయితే జరుగుతుంది. ఈ టైంలో బిపిన్ రావత్ గారు ఒక మాట అన్నారు, టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ యుద్ధం చేయాలి అని. ఈ టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ యుద్ధం అంటే అర్థం కాలేదు sudhakar గారు, మీరు చెప్తారా?
అంటే వాస్తవానికి యుద్ధము ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్య జరుగుతుంది. అయితే భారతదేశము ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకే సమయంలో పాకిస్తాన్, చైనా ఈ రెండు భారతదేశం మీద దాడి చేసే అవకాశం ఉంది అని బిపిన్ రావత్ గారు అనేవాడు. Bipin Rawat chief of defence staff గా ఆ ఉన్నటువంటి సమయంలో ఆయన ఈ టూ పాయింట్ వార్ గురించి పదే పదే మాట్లాడేవారు. ఏంటంటే ఇంత మటుకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నైంటీ ఎయిట్ వరకు, నైంటీ ఎయిట్ ఈ దేశం మీద జరిగినటువంటి చిట్ట చివరి పాకిస్తాన్ దురాక్రమణ, లేకపోతే పాకిస్తాన్ ప్రకటించినటువంటి యుద్ధము నైన్టీన్ నైన్టీ ఎయిట్ చిట్ట చివరి. అప్పటి వరకు ఎప్పుడు యుద్ధం జరిగినా పాకిస్తాన్కి మనకి జరిగింది, కానీ చైనా రంగంలోకి దిగలేదు.
హ్మ్.
నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చైనా కూడా రంగంలోకి దిగే అవకాశం ఉంది కాబట్టే మనము యుద్ధం డిసెంబర్లో చేయాలని నిర్ణయించారు. సామ్ మానెక్షా యుద్ధం మనము డిసెంబర్లో చేద్దామని చెప్పి ఆయన నిర్ణయించారు.
ఓకే.
ఎందుకంటే డిసెంబర్ నాటికి ఈశాన్యపు కొండలన్నిటి మీద మంచు ఉంటుంది, దాటి రావడం కష్టం కాబట్టి చైనా దాటి మన దేశం మీద దాడి చేసే అవకాశం తక్కువ. ఒకవేళ దాడి చేసినా మళ్ళీ తిరిగి వెన వెనక్కి వెళ్ళడం అనేది చాలా కష్టం కాబట్టి చైనా మన పైన దాడి చేయదన్నటువంటి అంచనాతో నైన్టీన్ సెవెంటీ వన్ వార్ ఏదైతే ఉందో అది డిసెంబర్లో పెట్టుకున్నాం మనం. మనం డిసెంబర్ నాలుగు ముహూర్తం పెట్టాం. పాకిస్తాన్ తొందరపడి డిసెంబర్ మూడున మన ఫార్వర్డ్ ఎయిర్ బేసెస్ అన్నిటి మీద దాడి చేసి యుద్ధాన్ని ఆహ్వానించింది. కాబట్టి ఇప్పటి వరకు చైనా రాలేదు, కానీ ఈసారి జరిగే యుద్ధంలో చైనా వస్తే ఎలా ఉంటుంది, దానిని కూడా మనము ఫ్యాక్టర్ చేసుకోవాలి అన్నది ఆయన అనేవాళ్ళు. ఆయన దాంతో పాటు ఇంకొక మాటని,
హ్మ్.
ఆయన టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనేవాళ్ళు కాదు, టూ పాయింట్ ఫైవ్ వార్ఫేర్ అనేవాళ్ళు. ఆయన వాడినటువంటి పదజాలం అది.
హ్మ్.
టూ పాయింట్ ఫైవ్ అంటే ఒకటి పాకిస్తాన్, ఒకటి చైనా, మిగిలిన పాయింట్ ఫైవ్ ఏదైతే ఉందో అది ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశపు ఆధార్ కార్డులు పొంది ఓటర్గా ఓట్లు వేసుకుంటూ, ఈ దేశంలో ప్రభుత్వం ఇచ్చేటటువంటి పేదల కార్యక్రమాలన్నిటి బెనిఫిట్స్ తీసుకుంటూ పాకిస్తాన్ జిందాబాద్ అనేటటువంటి, చైనా జిందాబాద్ అనేటటువంటి ఒక వర్గం ఉంది. ఆ వర్గము కూడా ఈ రెండు దేశాలు దాడి చేసిన సమయంలో ఏకకాలంలో దేశం లోపల అల్లరి చేసేటటువంటి, అలజడి సృష్టించేటటువంటి వీలుంది.
ఓకే.
కాబట్టి ఈసారి మనం యుద్ధమే గనక చేయవలసి వస్తే యుద్ధం చేసేటప్పుడు పాకిస్తాన్, చైనాలతో పాటు మన అంతర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కూడాను ఉపేక్షించడానికి వీల్లేదు, కఠినంగా మనము వ్యవహరించవలసి ఉంటుంది. కాబట్టి టూ పాయింట్ ఫైవ్ వార్కి భారతదేశం సిద్ధంగా ఉండాలి అని బిపిన్ రావత్ అనేవారు. నిజానికి ఇప్పుడు మీకు చాలా టూ పాయింట్ ఫైవ్ వార్లో పాయింట్ ఫైవ్ వార్ ఏదైతే ఉందో అది మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును.
ఇంత పెద్ద ఉగ్రవాద దాడి జరిగిన తరువాత కూడా మీరు దారిలో పాకిస్తాన్ జెండాని రోడ్డు మీద గీసి దాన్ని తొక్కుకుంటూ నడిచి వెళ్ళమంటే చాలా మంది దాని పక్క నుంచి నడిచి వెళ్తున్నారు, అంతేగాని తొక్కడం లేదు.
అవును.
పాకిస్తాన్ జెండాని ఒక కుర్రవాడు ముంబైలో తగులబెడితే వాడిని కొట్టి చంపేసేశారు.
అవును.
కాబట్టి ముంబైలో ఆ పిల్లవాడి పేరు గుర్తు రావడం లేదు కానీ వాడిని కొట్టి చంపేశారు. దీని అర్థం అర్థం ఏమిటి? మీకు వక్ఫ్ చట్టానికి సంబంధించినటువంటి ప్రొటెస్ట్ ర్యాలీస్లో ర్యాలీ తీసుకోవడంలో తప్పేం లేదు, చట్టం అయిపోయినా కూడా దాన్ని వ్యతిరేకించే హక్కు ఉంటుంది. వక్ఫ్ చట్టానికి చెందినటువంటి ర్యాలీల్లో పాకిస్తాన్ జిందాబాద్ నినాదం వస్తున్నది. ఇవన్నీ పాయింట్ ఫైవ్ వార్కి నిదర్శనాలు. కాబట్టి ఈ పాయింట్ ఫైవ్ వార్ ఏదైతే ఉందో ఈ పాయింట్ ఫైవ్ వార్ కూడా రానున్నటువంటి నిర్ణాయకమైనటువంటి ఘడియలో అత్యంత కీలకం కాబోతున్నది. అంతర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా పట్టుకోవలసినటువంటి అవసరం ఉంది. మేము చదువుకునే సమయంలో నైన్టీన్ ఎయిటీస్ ఆ ప్రాంతంలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ట్రాన్స్మిటర్ ద్వారా పాకిస్తాన్కి సమాచారం అందేది అని చెప్పి ఒక వార్త వచ్చింది. అది రుజువైందా కాలేదా, నిజమా అబద్ధమా మాకు తెలియదు, కానీ యూనివర్సిటీ నుంచి ట్రాన్స్మిటర్ ద్వారా వార్తలు వెళ్ళేవి అన్నటువంటి ఒక కథనం అయితే ఉంది.
ఓకే.
కాబట్టి ఈ పాయింట్ ఫైవ్ వార్ ఏదైతే ఉందో it is a reality. Point five war లేదు అని కనుక మీరు భావిస్తే మీరు పప్పులో కాలేస్తారు. ఎందుకంటే ప్రపంచంలోని అతిపెద్ద యుద్ధాలన్నీ ఓడిపోయింది ఈ పాయింట్ ఫైవ్ వల్లే.
ఓకే.
పాయింట్ ఫైవ్ వల్లనే ఓడిపోయాము.
అవును.
ఉదాహరణకి మీర్ జాఫర్ తలుపులు తెరిచి ఉండకపోతే సిరాజుద్దౌలా దెబ్బతినేవాడు.
అవును.
సిరాజుద్దౌలా ఓడిపోయి ఉండకపోతే ఈ దేశంలో ఆంగ్లేయుల పరిపాలన వచ్చేది కాదు. కాబట్టి ఈ పాయింట్ ఫైవ్ ఎలిమెంట్ ఏదైతే ఉందో ఇది నిజంగా కూడా ప్రమాదకరమైంది. దీనికి వ్యతిరేకంగా ప్రజలు జాగరూకులై ఉండాలి. ఈ ఈ పాయింట్ ఫైవ్ ని గుర్తించి ఐడెంటిఫై చేసి పోలీసులకు చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాలకి ఒప్పందించేటటువంటి పని మన వంటి దేశభక్తులందరి మీద ఉంది. మనకు ఏదన్నా సమాచారం వచ్చినట్లయితే ఆ సమాచారాన్ని అందించాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో ఎటువంటి దయా దాక్షిణ్యం లేకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కూడా వీలుంటుంది.
ప్రజలంటే ఓకే raka గారు. కానీ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, శత్రు దేశాలు ఈరోజు భారత ప్రభుత్వాన్ని చూస్తే భయపడే విధంగా ఉండాలి. మనం అలా సహకరించాలి. కానీ ప్రతిపక్ష సోషల్ మీడియా తలకాయ లేకుండా ఫోటోను పెట్టి గాయబైపోయారనో, రీసెంట్‌గా తెలంగాణ కాంగ్రెస్ ఒక సమ్మిట్‌ని నిర్వహించింది. నూట యాభై దేశాలొచ్చాయి. మన ఆత్మగౌరవంగా పీఓకేని భావిస్తాం. అలాంటి పీఓకే లడఖ్ లేకుండా చిత్రపటాన్ని ప్రదర్శించటం, దాన్నే వాళ్ళ సోషల్ మీడియాలో కూడా పెట్టడం. దీని ద్వారా మనం అసలు శత్రు దేశాలకు గాని, ప్రపంచానికి గాని ఏం సంకేతం ఇస్తున్నాం? అసలు అంటే దేశ స్వతంత్రానికి ముందు నుంచి ఉన్న అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి చేయడాన్ని ఎలా చూడాలి?
Congress party nineteen sixty nine నుంచి దిశావిహీనమైపోయింది. నైన్టీన్ సిక్స్టీస్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ లోపల జాతీయవాద దేశభక్త శక్తులు ఎంతో కొంత ఉండేవి. మన దగ్గర కూడా కోదాటి నారాయణరావు గారు, ఎంఎస్ రాజలింగం గారు, మర్రి చెన్నారెడ్డి గారు, లేకపోతే కేవి రంగారెడ్డి గారు, వీళ్ళందరూ కూడాను కరడుగట్టినటువంటి దేశభక్తులు, దేశభక్తి కోసం పోరాడినటువంటి వాళ్ళు. తరువాతి కాలంలో మీరు ఈసారి ఏదో కొత్తగా జరిగిందని మీరు భావిస్తున్నారు.
హ్మ్.
ముజీబ్ అనేటటువంటి ఉగ్రవాది చనిపోతే ఎన్కౌంటర్లో ముజీబ్ను పలకరించడానికి అవిభక్త ఆంధ్రప్రదేశ్లోని బాధ్యుడైనటువంటి మంత్రి ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చారు.
హ్మ్.
ఇది ఈ రోజు జరిగిందని ఇప్పుడే జరిగిందని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. మీకు సయ్యద్ విఖారుద్దీన్ పోలీసుల మీద దాడి చేసి ఇష్టారాజ్యంగా దోపిడీ కార్యక్రమాలకి పాల్పడి ఉగ్రవాదానికి పాల్పడితే విఖారుద్దీన్ చనిపోయిన తరువాత అది ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు అన్నారు, వామపక్ష భావాలు ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు ఎక్కారు. ఆ తరువాత ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో ఒక మత విశేషానికి చెందినటువంటి వాళ్ళు రోడ్లు ఎక్కారు. కాబట్టి ఈరోజు మొట్టమొదటిది కాదు. వాస్తవానికి మనము అడగవలసినటువంటి ప్రశ్న ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఈ దేశం వైపు ఉంటుందా ఉండదా?
ఓకే.
ఎందుకంటే ఇటువంటిది మ్యాప్ మీరు జమ్మూ భారతదేశపు మ్యాప్ వేసేటప్పుడు ఆ మ్యాప్లో అవిభక్త కశ్మీర్ ఉండాలి అన్నటువంటి స్పృహ లేకపోతే, ఆ కనీస జ్ఞానం లేకపోతే నువ్వేం రాజకీయం చేస్తావు? నువ్వేం సరిహద్దుల్ని రక్షిస్తావు?
అవును.
ప్రధానమంత్రికి తల లేకుండా వేయటమా? సరే, ప్రజాస్వామ్యంలో ఆ హక్కు వాళ్ళకు ఉంది, విపక్షం పైన ఆ మాట వేయవచ్చు. నేను దానిని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రధానమంత్రికి తల లేకుండా వేయడం అనేది నేను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ కశ్మీర్కి తల, భారతదేశానికి తల లేకుండా వేయటం ఏదైతే ఉందో అది క్షమార్హమైన నేరం కాదు, నేరం కాదు.
క్షమించకూడదు.
వధ్యశిల మీద తలపెట్టి ఆ పార్టీని నరకవలసినటువంటి తప్పిదం అది. ఎందుకంటే పంజాబ్ కశ్మీర్ గురించి కశ్మీర్ అవిభాజ్య అంగమని ఈ దేశంలో తీర్మానము చేయించినటువంటి వాడు కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రధానమంత్రి P V Narasimha Rao.
అవును.
Nineteen ninety four August February ఇరవై రెండున మొత్తము జమ్మూ కాశ్మీర్ మాదే, అవిభక్త జమ్మూ కాశ్మీర్ మాది, పాకిస్తాన్ చెరలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ని మేము విడిపించుకుని మాదిగా చేసుకుంటామన్నటువంటి తీర్మానము చేసినటువంటి మహానుభావుడు పివి నరసింహారావు. కాబట్టి అంత తీర్మానం చేసినటువంటి పార్టీ గనక తలలేని భారత దేశపు మ్యాప్ని వేస్తోందనుకోండి, దానిని బలి ఇవ్వడం తప్పితే వేరే మార్గం లేదండి. నేను మోదీకి తల వేయకపోయినా నాకేమి ఇబ్బంది లేదండి. మోదీ మనిషి, మనిషి మీ ఇష్టము. మోదీకి పాడే కడతారో లేకపోతే గడ్డి బొమ్మని దగ్ధమే చేస్తారో, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్ని రకాలుగానన్నా మీరు శిక్షించండి. మోదీ ఇవాళ ఉంటారు, రేపు పోతారు, రేపు ఇంకో ప్రధానమంత్రి వస్తారు, ఇంకో పార్టీ వస్తుంది.
అంతే.
దేశము మారకూడదు కదా. మీరు దేశము మ్యాప్ తోటి కనుక ఆటలాడేటటువంటి ప్రయత్నం చేస్తే అది శిక్షార్హమైనటువంటి నేరము, మామూలు శిక్ష కాదు, కఠినాతి కఠినమైన శిక్ష పడాల్సినటువంటి నేరం.
ఇంకోటి, పహల్గామా ఉగ్రదాడి తర్వాత బాగా చర్చిస్తున్న విషయం ఏంటంటే, కాశ్మీర్‌లో ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తేసారు. ఎత్తేసిన తర్వాత కూడా ఇలాంటివి జరుగుతున్నాయంటే ఎత్తేసి ఏం లాభం? దానివల్ల జరిగిన ప్రయోజనం ఏంటి అనేది. వాళ్ళకి ఏ విధంగా చెప్పొచ్చు సమాధానం?
మీ ఒక చట్టాన్ని మార్చిన తరువాత లేకపోతే ఒక రాజ్యాంగపరమైనటువంటి సవరణ చేసిన తరువాత దాని ప్రభావము సమాజం మీద కనిపించడానికి టూ జనరేషన్స్ పడతాయి. ఏ మార్పు అన్నా తీసుకుని, ఆ మార్పు సమాజంలోని సకల జనులు యాక్సెప్ట్ చేయడానికి టూ జనరేషన్స్ పడతాయి. ఎందుకంటే ఒక కొత్త జనరేషన్ తయారు కావాలి, ఆ జనరేషన్కి పద్దెనిమిది ఇరవై సంవత్సరాల వయసు రావాలి, ఒక పాత జనరేషన్ మారలేనటువంటి జనరేషన్ వెళ్ళిపోవాలి. ఈ రెండు కావడానికి మీకు నలభై అంటే రెండు జనరేషన్స్ అంటే పదిహేను పదిహేను ముప్పై ముప్పై నుంచి నలభై సంవత్సరాలు పడతాయి. థర్టీ టు ఫార్టీ ఇయర్స్ పడుతుంది. కాబట్టి ఇలా ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించగానే అదేం జిందా తిలిస్మాత్ కాదు. జిందా తిలిస్మాత్ ఇలా పుయ్యగానే అలా క్యాన్సర్ పోతుందా?
ఓ
క్యాన్సర్ పోవడానికి క్యాన్సర్కి సంబంధించిన శిక్ష, దానికి సంబంధించినటువంటి వైద్యం చేయవలసి ఉంటుంది. ఒక రోజులో లేదా రెండు రోజుల్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించగానే మార్పు వస్తుందని కనుక మీరు భావిస్తే మీరు పొరపాటు చేసిన వాళ్ళు అవుతారు. ఆ రకంగా ఆలోచించే వాళ్ళది పొరపాటు. అవునేమో కదా, ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించి ఐదు సంవత్సరాలైంది, ఇప్పటికీ ఏమీ మారలేదేంటి అని అనుకోవడం కూడా పొరపాటు. ఒక ఆలోచన ప్రజలలోకి వెళ్ళి ప్రజల మస్తిష్కాలను ప్రభావితం చేయాలన్నట్లయితే అది కనీసము థర్టీ టు ఫార్టీ ఇయర్స్ సమయం పడుతుంది. మీరు ఈరోజు రా వేసినటువంటి విత్తనము అది వృక్షంగా మారి దానికి కాయలు పళ్ళు రావాలన్నట్లయితే మీకు అంత సమయం పడుతుంది. ఇలా ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించగానే మార్పు వస్తుందని ఎవరైనా భావిస్తే వారికి దేశ రాజకీయాలు కానీ, దేశం యొక్క సోషియాలజీ కానీ, దేశంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానం పైన కానీ కనీస అవగాహన లేనట్టుగా మనం భావించాలి.
హ్మ్.
ఇంకోటి యుద్ధం. యుద్ధం చేయాలి అంటే బాంబులేసేసి, అక్కడ మారణ హోమం సృష్టించేసి, ఆ భూభాగాన్ని ఆక్రమించేయడమేనా? లేకపోతే యుద్ధాన్ని ఇంకో విధంగా కూడా చేసి శత్రువులకు చెక్ పెట్టొచ్చా? ఏ రకమైన యుద్ధ నీతి అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అవసరం అంటారు?
ఏ రకమైన యుద్ధనీతి ఈ సమయంలో అవసరం అన్నది మన ప్రభుత్వము, మన సైన్యము నిర్ణయిస్తుంది. దాని విషయంలో మన ఎవ్వరికీ కూడాను ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఎవ్వరు కూడా సరిహద్దుకు వెళ్ళలేదు.
అవును.
సరిహద్దులో మీరు థారెడారిలో సరిహద్దులో సమ్మర్ సీజన్లో మీరు బంకర్లో ఉన్నప్పుడు కేవలము అండర్వేర్ మీద మాత్రమే ఉంటారు మన సైనికులు. మీకు తెలుసునండి, ఎందుకంటే ఫిఫ్టీ డిగ్రీస్ దాటుతుంది.
ఆ!
ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్నటువంటి చోట మన సైనికుడు పోరాడతాడు. వాడు ఇసుకలో పడ్డా పొర్లినా వాడి శరీరం మీద బొబ్బలు తేలుతాయి.
ఆ!
కాబట్టి వారు ఎలా చెయ్యాలి, ఎట్లా ఫైట్ చేయాలి, ఏ వ్యూహాన్ని అనుసరించాలి, పాకిస్తాన్ని కాళ్ళబేరానికి తీసుకుని రావడానికి ఏం చేయాలన్నది ప్రభుత్వము సైన్యము రెండు కలిపి ఆలోచించేవి. మీరు నేను ఇక్కడ ఒక గదిలో కూర్చుని మనము నిర్ణయించేది కాదు. యుద్ధము అనే దాని యొక్క రూపం మారిపోయింది. ఇది ఒక్కటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి. యుద్ధము ఇదివరకు యుద్ధం అంటే ఈ దేశపు సైన్యం బయలుదేరేది, ఆ దేశపు సైన్యం బయలుదేరేది, మధ్యలో ఒక స్థానేశ్వరో లేకపోతే బక్సరో లేకపోతే పానీపట్టో ఇట్లాంటి ఒక ప్లేస్లో మనము వాళ్ళ కోసం ఎదురు చూసేవాళ్ళు, వాళ్ళు వచ్చేసేసి దాడి చేసేవాళ్ళు. ఈ రకంగా యుద్ధాలు నడిచినాయి. మీకు విమానాలు వచ్చిన తర్వాత మీకు యుద్ధాలలో చాలా గణనీయమైనటువంటి మార్పు వచ్చింది. ఏరియల్ బాంబింగ్ జరగడం ప్రారంభమైన తర్వాత యుద్ధం మారింది స్వభావము. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో ట్రెంచ్ వార్ఫేర్ ఉండేది. కేవలం గోతులు తవ్వి అక్కడ తుపాకీ పెట్టుకుని సైనికుడు ఉండేవాడు. ఒక వంద అడుగులు ముందుకెళ్ళి మళ్ళీ గోతులు తవ్వుకుని అందులో దాగేవాడు. ఆ రకంగా ఒక్కొక్క ఇంచు ముందుకెళ్తూ ఉండేవాడు. ట్రెంచ్ వార్ఫేర్ ఫస్ట్ వరల్డ్ వార్లో వచ్చింది. ఏరియల్ వార్ఫేర్ సెకండ్ వరల్డ్ వార్లో వచ్చింది. ఆ తర్వాత ఒక్కో యుద్ధానికి ఒక్కొక్క టెక్నాలజీలో మార్పు వస్తుంది, దానికి సంబంధించినటువంటి శస్త్ర సంపత్తిలో మార్పు వస్తుంది. ఇప్పుడు యుద్ధము అని మనము చెబితే యుద్ధంలో భౌతికమైనటువంటి సైన్య కదలికల ద్వారా, సైన్యపు పోరాటం ద్వారా జరిగే యుద్ధం ఉంది. దానితో పాటు సర్వసాధారణ ప్రజానికం కూడా యుద్ధంలో భాగస్వాములు కావచ్చు. ఉదాహరణకి యుక్రెయిన్ ఇప్పుడు యుద్ధం మీరు తీసుకున్నట్టయితే యుక్రెయిన్లో ఉన్నటువంటి, యుక్రెయిన్ చిన్న దేశం, రష్యా పెద్ద దేశం.
అవును.
యుక్రెయిన్ ప్రజలు ఏమని నిర్ణయించుకున్నారు? ఓకే, మన శక్తి సామర్థ్యాలన్నీ కలిపి మనం రష్యాతో పోరాడదాం. ఏం చేయొచ్చును? మన దగ్గర ఉన్నటువంటి మామూలు డ్రోన్స్ పెళ్లిళ్ళల్లో షూట్ చేసేవి, లేకపోతే పొలంలో ఎరువు చల్లేవి, లేకపోతే మందులు అందజేసేటటువంటి డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ డ్రోన్స్కి బాంబుల్ని అమరుద్దాము, కరెక్ట్గా ఒక స్పాట్కి వెళ్ళి ఆ స్పాట్ మీద మనం వేద్దాము, వేసి విధ్వంసం సృష్టిద్దాం. ఈ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి సర్వసాధారణ సగటు పౌరుడు కూడా యుద్ధంలో పాల్గొనేటటువంటి అవకాశం లభించింది. మీరు యుద్ధ భూమికి వెళ్ళక్కర్లేదు, మీరు మీ ఇళ్లలో కూర్చుని మీరు వాళ్ళు చెప్పినటువంటి కోఆర్డినేట్స్కి మీ డ్రోన్ని పంపించి హై ఆల్టిట్యూడ్ ద్వారా పంపించి మీరు ఆ మొత్తం ఏరియాని ఐడెంటిఫై చేయవచ్చును. ఒక మిడ్ ఆల్టిట్యూడ్ డ్రోన్ ద్వారా మీరు ఆ ఏరియాని స్కాన్ చేయవచ్చును. లో ఆల్టిట్యూడ్ డ్రోన్ ద్వారా మీరు అక్కడ పిన్ పాయింటెడ్ అటాక్ చేయొచ్చు. సగటు పౌరుడు సర్వసాధారణ ప్రజానీకం చేయగలిగేటటువంటి. యుక్రెయిన్లో అయితే మనం ఇంకొక రకమైన యుద్ధం కూడా చూసాం. హౌస్ టు హౌస్ కంబాట్ జరిగింది మొదటి దశలో, ఇప్పుడు అది మారింది. హౌస్ టు హౌస్ కంబాట్ అంటే ఈ ఇల్లుని ఆక్రమించుకుంటే సరిపోదు, పక్కింటిని కూడా ఆక్రమించుకోవాలి. పక్కింటిని ఆక్రమించుకునేందుకు మళ్ళీ ఒక పూట యుద్ధం, ఆ తర్వాత పక్కింటిని ఆక్రమించుకోవడానికి ఇంకొక పూట. ఈ రకంగా రష్యన్ అడ్వాన్స్ ని ఆపగలిగింది యుక్రెయిన్. కాబట్టి ఆ యుద్ధంలో అందరూ పాల్గొనాలి. యుద్ధం యొక్క స్వరూపం మారింది. అయితే యుద్ధం ఏ రకంగా జరగాలి, దానికి సమాజాన్ని ఏ రకంగా సన్నద్ధం చేయాలి, ప్రజలు ఏ రకంగా పాల్గొనాలి, సర్వసాధారణ సైనికుడు ఏ రకంగా యుద్ధం చేయాలి, ఇవన్నీ కూడా మన ప్రభుత్వము మన సైన్యం నిర్ధారిస్తుంది. దీనిలో మనం అనవసరంగా తలను
దూర్చుకోకూడదు.
గరం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం నిర్ణయిస్తుంది. దానికి అనుగుణంగా మనకేదన్నా పాత్ర ఉంటే ఆ పాత్రని మనము పోషించవచ్చు. మన చుట్టుపక్కల ఎవడైనా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడుతుంటే చావచితక బాధవచ్చు, లేదా పోలీసులకు చెప్పి వాడిని అరెస్ట్ చేయించవచ్చు. ఏ మద్రసాలోనో ఇంకొక దానిలోనో పాకిస్తాన్ జెండా ఎగరేసేసి పాకిస్తాన్ యొక్క గా గీతం పాడుతున్నారని తెలిస్తే ఆ మద్రసా మీద బుల్డోజర్ పంపించవచ్చు. ఈ పనులు మనం చేయించగలం.
రైట్. ఇప్పుడు ఎస్ఎం చాలా ప్రభావం చూపిస్తోంది కదండి. ఈ పరిస్థితుల్లో ఎస్ఎంని యాక్టివ్గా ఉంచేవారు ఏ రకంగా వ్యవహరించాలి? Social media.
Social media role గతంతో పోలిస్తే బాగా పెరిగింది. గతంలో ఏ యుద్ధంలో లేనంతగా సోషల్ మీడియా యుక్రెయిన్ వార్లో కానీ, లేకపోతే ఆర్మీనియా అజర్బైజాన్ యుద్ధంలో కానీ, మిగతా మిగతా ఆపరేషన్స్లో కానీ సోషల్ మీడియా యొక్క వాల్యూ బాగా పెరిగింది. మన దేశంలో మన దేశపు పేర్లతో నడిచే చాలా సోషల్ మీడియాల ఐపీ అడ్రస్ చూస్తే అది పాకిస్తాన్, పాకిస్తాన్లో ఉంటుంది, చైనాలో ఉంటుంది, కొన్ని కొన్ని థాయిలాండ్ ఇటువంటి దేశాల నుంచి కూడా వస్తాయి. కాబట్టి ఏది పడితే దాన్ని మనము ఫార్వర్డ్ చేయటమో, లేకపోతే దాన్ని ఇది చేయటమో, లేకపోతే ఆ వార్త ఉంటే ఆ వార్త వెనుక రాజకీయం ఏమిటి అన్నది ఆలోచించటమో, లేకపోతే ఈ రకమైనటువంటి పోస్ట్ రాగానే మనం ఏ రకంగా స్పందించాలన్న విషయంలోనూ చిన్న చిన్న గ్రూప్స్ ఏర్పాటు చేసుకుని ఆ గ్రూపులలో మనము యాక్ట్ చేయడం ఏదైతే ఉందో అది చాలా మంచి విషయము. దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా ఒకవేళ నిజంగా యుద్ధమే జరిగితే రావచ్చును. సోషల్ మీడియా మీద అయితే ప్రభుత్వము చాలా పెద్ద ఎత్తున నిఘా వేసి ఉంచింది. పాకిస్తాన్కి జమ్మూ కాశ్మీర్లో one of the main reasons for ఉగ్రవాదం ఓడిపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొత్తం డిస్మాంటిల్ చేసింది.
ఓకే.
పాకిస్తాన్ నుంచి వచ్చేటటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొత్తం డిస్మాంటిల్ చేసింది. కాబట్టి ఆ రకంగా మిగతా దేశంలో కూడా చేయవలసిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటటువంటి మనలాంటి వాళ్ళు కూడా ఒకటికి పదిసార్లు వెరిఫై చేసుకుని పెట్టాలి. తొందరపాటు అనేది పనికిరాదు. ఇది ఇంద్రజిత్ యొక్క మాయోపాయపు యుద్ధం ఇది. కాబట్టి దీనిలో మనం ఒక రాంగ్ పోస్ట్ పెట్టి తర్వాత లాక్కోలేక పీక్కోలేక బాధపడే కన్నా కూడా మనము ఫైట్ చేయవలసిన రీతిలో సోషల్ మీడియా అవేర్నెస్ తోటి మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మనము దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం.
ఫైనల్‌గా సార్, త్రివిధ దళాలు బార్డర్‌లో భారత్‌ని రక్షించడానికి ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నారు. కానీ భారతదేశం లోపల మినీ పాకిస్తాన్‌లు చాలా చోట ఉన్నాయి. ఇలాంటి వాటిని ఎదుర్కోవడంలో, లేకపోతే వీళ్ళ నుంచి వస్తున్న అపాయం నుంచి తప్పించుకోవడంలో గాని, సామాన్య పౌరులు ఎలా పాల్గొనాలి? అవేర్‌నెస్ కలిగించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలి?
కొందరికి దండం దశగుణం భవేత్ అని, అది తప్ప వేరే మార్గం లేదు. ప్రజలు తిరగబడటం మొదలు పెడితే, ఇప్పుడు మావోయిస్టుల మీద కొడుతున్నారు చూడండి కర్రెగుట్టల్లో,
హ్మ్.
మహామహా మావోయిస్టులు, ప్రభుత్వాన్ని శాసించినటువంటి మావోయిస్టు మేధావులు ఎవరైతే మన తెలంగాణలో ఉన్నారో, నిన్న మొన్నటి వరకు ఇంటర్వ్యూ అడిగితే ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఏడిపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బాబు మమ్మల్ని ఇంటర్వ్యూ చేయండి అని బిచ్చమెత్తుకుని వచ్చి ఆపండి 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 అని కాళ్ళ వేళ్ళ పడుతున్నారు చూడండి. కొన్నిటికి దండం దశగుణం భవేత్ మాత్రమే పనిచేస్తుంది. ఏ రకంగానైతే మావోయిస్టులు ఛత్తీస్గఢ్లో ఒక్క మావోయిస్టు కూడాను యుద్ధం ఆపండి అని అంటలే, ఒక్క మేధావి కూడా మాట్లాడటం లేదు. తెలంగాణలో మాత్రము ఎక్కడ లేని దురద వచ్చేస్తుంది. వీళ్ళు ఆ దురద కోసం వీళ్ళు ఇచ్గాడులు పూసేసుకుంటున్నారు, గీసేసుకుంటున్నారు.
హ్మ్.
టీవీ ఛానల్ పిలిస్తే చాలు పాక్కుంటూ డేక్కుంటూ వచ్చేస్తున్నారు.
జీవితంలో అడవికి వెళ్ళని, తుపాకీ పట్టని, పోరాటం అంటే ఏమిటో తెలియనటువంటి ప్రొఫెసర్లుగా, మానవ హక్కుల మేధావులుగా సకల సుఖోపభోగాలు అనుభవించి కొత్త కొత్త కార్లలో ఇంటర్నెట్తో సహా అన్ని సదుపాయాలని అనుభవించినటువంటి నీచులు ఈరోజు యుద్ధం ఆపండి, యుద్ధం ఆపండి, ఆపరేషన్ కగార్ని ఆపండి అని అడుగుతున్నారు. కొన్ని సందర్భాల్లో దండం దశగుణం భవేత్, తప్పితే వేరే మార్గం లేదు. ప్రజానీకము తిరగబడినట్లయితే, ఈ దేశంలో నూట అరవై మూడు పాకిస్తాన్లు ఉన్నాయని చెప్పి పాకిస్తాన్కి చెందినటువంటి ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ అన్నాడు. నూట అరవై మూడు పాకిస్తాన్లు మన దేశంలో ఏవైతే ఉన్నాయో వాటికి మర్చిపోలేని గుణపాఠం చెప్పినప్పుడు ఆ నూట అరవై మూడు పాకిస్తాన్లో కూడాను త్రివర్ణ పతాకం.
Thank you sir. అడగగానే సమయం ఇచ్చి చాలా విషయాల్ని చెప్పారు. ఎప్పుడు ఆర్ వాయిస్‌కి ఇలానే ఆహ్, ఏమంటారు గురుస్థానంలో ఉండి గైడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much sir once again. Right, చూసారు కదండీ! కొన్ని కొన్ని సార్లు మన చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని ప్రభుత్వానికి సహాయం చేస్తే చాలు. ప్రభుత్వాన్ని విమర్శించడమో, లేకపోతే ప్రభుత్వం అగగో అది చేస్తోంది, ఇది చేస్తోంది అని ఊహాజనితమైన అంశాలను తీసుకెళ్లడమో, అది భారతదేశానికి ప్రమాదకరంగా మారే అవకాశంగా ఉంటుంది. సామాన్య పౌరుడిగా దేశం లోపల అంతర్గత శత్రువులను ఆహ్, ఎలా అంతం చేయాలి అనే దాని మీద మాత్రమే దృష్టి సారించాలి. దేశభక్తులుగా ఉండాలి. దేశాన్ని కాపాడటంలో ప్రాణం ఇవ్వడానికైనా, ప్రాణం తీయడానికైనా సిద్ధంగా ఉండాలి. ఇది ఇప్పుడు మనం పాటించాల్సిన ముఖ్యమైన అంశం. ఇలాంటివి అనేక విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం మాకున్న సరౌండింగ్స్‌లో. సో ఎప్పటిలాగే ఆర్ వాయిస్‌ని ఆదరిస్తారు, అభిమానిస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.